రిపోర్ట్ ఈ రోజు బయటకు వచ్చింది ఏ అధికారులు అయితే ఆనాడు కేఎంఎఫ్ ని తీసేసి ఎవరెవరికో టెండర్లు ఇచ్చారో ఎవరు వాళ్ళు ఎందుకు చేశారు దాని ఎంకా లావాదేవీలు ఎవరు చేతికి ముట్టినాయి ఆ వివరాలు మేము బయట పెడతాం అంతేకాదు కొత్త గెస్ట్ హౌస్ కట్టినప్పుడు కూడా అనేక వయలేషన్స్ కూడా గత ప్రభుత్వాలు చేస్తాం జరిగింది వాళ్ళ మనుషులు కావాలని కూడా వడస్తాం జరిగింది ఇట్లా అనేక విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది ఇవన్నీ ప్రజల కోర్టులో మేము పెడతాం మేము వదిలపెట్టాం అంటే వైవై అంటే సుబ్బారెడ్డి తిరుమలకు వచ్చి ప్రమాణం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న చెప్తున్నాడు నేను తప్పు చేయలేదు అంటే దీన్ని ఇప్పుడు సిద్ధమా నేను ఇక్కడినే ఉన్నా నేను ఇక్కడినే ఉన్నా రిపోర్ట్ క్లారిటీ ఇంకేం కావాలానికి అంటే ఆయనకి గ్రిప్ లేదా ఈ యోగా ఉన్నప్పుడు ఆయన తెలియదా ఏం జరిగిందో ఆనాడు ఏం చెప్పారండి వైవి సుబ్బారెడ్డి గారు ఒక మీటింగ్ లో అవుతాయముందు ఒక ఐదు వేలు పెంచుదాం అవుతాయి ముందు పదివేలు పెంచుదాం ఫీ అవుతాయి ఏముంది పదిహేను వేలు పెంచుదాం అన్నాడు అంటే ఎంత అహంకారంగా వివరించారండి అంటే సామాన్యులు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదా దర్శనం చేసుకోకూడదా అంటే అడ్డగోలుగా అన్ని పెంచేస్తే సామాన్యులు ఇబ్బంది పడేదానికా ఆ వీడియో కూడా బయటకు వచ్చింది మీడో మిత్రులందరి దగ్గర ఉంది ఆ వీడియో నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అది చెప్పింది అవునా కాదా ఎస్ నేను తిరుపతిలో ఉన్నా రాండి నేను ప్రమాణం చేశాను నేను సిద్ధంగా దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత మేము భయపడాలండి చాలా క్లారిటీగా ఉంది వైఎస్ సుబ్బారెడ్డి గారు కూడా నేను సూటిగా ప్రశ్నేస్తున్నా గతంలో మీరు ఇలానే పింక్ డైమండ్ రాజకీయాలు చేశారు ఆనాడు ప్రత్యేకంగా నా పైన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేశారు దేవుడు పింక్ డైమండ్ ఏదో దొంగలిచ్చామని ఏమైంది స్వామి అది ఐదు సంవత్సరాలు మీరు ఏం పీకారని అడుగుతున్నా అంటే రాజకీయం చేస్తాం తప్ప పవిత్రత కాపాడతాం మీకు తెలీదా అని సూటిగా వైవి సుబ్బారెడ్డిని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాం చంద్రబాబు గారి మీద దేవుడి పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజల పైన వాళ్ళకి నమ్మకం లేదు ప్రజలు ఇచ్చిన తీర్పు పైన కూడా వాళ్ళకి నమ్మకం లేదు ఇంకేం చెప్పాలా అంటే ఆధారాలు ఉన్నాయి ల్యాబ్ రిపోర్ట్లు బయట పెట్టాం ఇంకేం కావాలి వాళ్ళకి इंकेम कावाले